ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే మా తమ్ముడు మా సోదర సవానుడు తొండపడిన రమేష్ గారు జన్మదినము మామూలుగా అందరూ బర్త్డే చేసుకుంటారు కానీ ఈరోజు బర్త్డే విషయం ఏమంటే దాదాపుగా మూడు వందల మంది యువకులు రక్తదానం చేశారు వాళ్ళు రక్తదానం చేసి వేరే వాళ్ళకి ప్రాణాలు అయ్యారు దానికి కారం మా తమ్ముడు రమేష్ గారు అదే అన్నదానం చేశారు ఈరోజు ఇక్కడ పండగ వాతావరణం నేర్చుకుని ఉంది యాక్చువల్గా ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉండాల్సింది అసెంబ్లీ సమావేశాల వల్ల రాలేకపోయాడు ఇంకో విషయం ఏమంటే ఈరోజు ఆయన కుమారుడు ఆయన తమ్ముడు మా ఎమ్మెల్యే గారు తమ్ముడు లాంటి వ్యక్తి మా రమేష్ రాయలు గారు బర్త్డే కాబట్టి ఈరోజు మాకు చాలా పండుగ వాతావరణము ఇక్కడ చూస్తామంటే మాకు చాలా ఆనందం కలుగుతా ఉంది భవిష్యత్తులో ఆయన మనల్ని రాజకీయంగా ఉన్నతమైన పద్ధతులు అధిరోహించాలని అదేవిధంగా ఆయన ఆరు ఆరోగ్యాలు అష్టస్యాలతో బాగున్నాయని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను మా అన్న తొన్నప్పుడు నాటి రమేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉన్నానగర్లో అన్న యొక్క జన్మదిన వేడుకల్ని ఈరోజు అనంతపుర యువతంతా కూడా వచ్చి అందరి నాయకత్వంలో ఈరోజు బలంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు సేవా కార్యక్రమాలు కావచ్చు రక్తదాన కార్యక్రమం కావచ్చు వందలాది మందిగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేసే పరిస్థితి వచ్చింది అందరూ కూడా మేమంతా అభిమానులము రమేష్ అన్నకు దాదాపుగా మేమంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా రమేష్ అన్నను చూసి మేమంతా కూడా ముందుకు వచ్చిన వాళ్ళం సేవాభావంతో అదేవిధంగా అదే సేవా భవిష్యత్తులో కూడా ముందు పోతామని చెప్పేసి తెలియజేస్తాం ఈరోజు మున్నానగర్లోని మున్నానగర్ రమేష్ నగర్ పుట్టినరోజుని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగినది అలాగే మున్నానగర్లోని ప్రజలందరూ మున్నానగర్ రమేష్ అన్నగారి పుట్టినరోజుని పండగలాగా జరుపుకోవడం జరిగినది అలాగే మున్నానగర్లో పలు కార్యక్రమాలు చేయడం జరిగినది ఇందులోని రక్ రక్తదాన శిబిరం పెట్టడం జరిగినది అలాగే చాలా మంది రంజాన్ మాసం కాబట్టి ఈరోజు మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగినది అలాగే అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం కార్యక్రమం చేయడం జరిగినది అలాగే పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో పలు పాఠశాలల్లో ప్లేట్లు మరియు బుక్కులు పంపిణీ చేయడం జరిగినది అలాగే మున్నానగర్లోని ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది అలాగే ఈ ఈ యొక్క సందర్భంగా తెలియజేయడం ఏమనగా మున్నానగా రమేష్ అన్నగారు ఏ యొక్క పదవి లేకున్నా కానీ చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అలాగే ఇది పై వాళ్ళు దృష్టిలో పెట్టుకొని రమేష్ అన్న గారికి ఇంకా మంచి ఒక పదవిని ఇవ్వాలని కోరుకుంటున్నాను పదవి లేకపోతేనే ఇన్ని చేస్తున్నారంటే ఏదైనా ఒక పదవి వస్తే రమేష్ అన్న ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఈ ఈ యొక్క సందర్భంగా తెలియజే